నానని నానా, నానని నానా.
మనం ఈరోజు శ్రీ అనఘా హాస్పిటల్లో జెండా కార్యక్రమం నిర్వహించుకున్నాము. కులమతాలకు అతీతంగా మన దేశంలో ప్రతి ఒక్కరము అందరము సమిష్టిగా జరుపుకునే రెండే రెండు పండుగలండి మన దేశంలో. ఒకటి స్వాతంత్ర దినోత్సవం, రెండు రిపబ్లిక్ డే, ఇండిపెండెన్స్ డేని జరుపుకుంటాం మనము. సో ఈ రెండు పండుగలు కులమతాలకు అతీతంగా జరుపుకుంటాం కాబట్టి ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో ఉదయం నుంచి ఎంతో కోలాటంగా మనం ఈ జెండా కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. అయితే 200 సంవత్సరాలు ఆంగ్లేయుల కబంధ హస్తాల్లో నలిగిపోయి ఎన్నో పోరాటాల తర్వాత మన స్వతంత్ర సమరవీరులు ఎంతో కష్టపడి వాళ్ళ ప్రాణాలని సైతం లెక్క చేయకుండా వాళ్ళ ప్రాణాలను అర్పించి ఈరోజు మనకు స్వతంత్ర దినోత్సవాన్ని మనకు తీసుకొచ్చారు. కాబట్టి ఇదే విధంగా వాళ్ళ స్ఫూర్తిదాయకంతో వాళ్ళ జీవిత చరిత్ర ఏదైతే ఉందో దాన్ని పాటిస్తూ ఇదే విధంగా ముందు ముందుగా మన భవిష్యత్ తరాలకు కూడా మంచి వాతావరణం తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. ఇప్పటిదాకా మన భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశంగానే చెందుతుంది. చిన్నప్పటికెళ్ళి చూస్తున్నాం. భవిష్యత్తులో అయిన తొందరలో అభివృద్ధి పథంలోకి దూసుకెళ్లాలని కోరుకుంటున్నాం. శ్రీ అనఘా హాస్పిటల్ తరపు నుంచి ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
Bharat మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
నానని నానా, నానని నానా, నాన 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 నాన. దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే.